అండి నమస్తే, welcome to maa inti ruchulu by rajiram. ఈరోజు మన వీడియోలో Vinayaka Chavithi రోజు ప్రత్యేకంగా చేసుకునే బెల్లం ఆవిరి kudumulu ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఈ kudumulu చాలా టేస్టీగా ఉంటాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా బెల్లం ఆవిరి kudumulu చేసి పెట్టుకున్నామంటే ఇవి 2-3 రోజుల వరకు పాడవ్వండి, ఫ్రెష్గా ఉంటాయి. బెల్లం కుడుముల్ని నేను చెప్పే ప్రాసెస్లో నేను చెప్పే కొలతలతో చేశారంటే చాలా ఈజీగా చాలా రుచిగా కూడా చేసేసుకోవచ్చండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం ఆవిరి kudumulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియో చూసేద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఈ kudumulu ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పును వేసుకోండి. శనగపప్పులో నీళ్లు పోసుకొని 1 లేదా 2 సార్లు కడిగి తీసుకోండి. మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. కొబ్బరి వేసుకోవాల్సిన అవసరం లేదండి, పచ్చి కొబ్బరి ఉన్న వేసుకోవచ్చండి. దోరగా ఫ్రై అయిన తర్వాత శనగపప్పులో నీళ్ళన్నీ వంపేసి ఆ శనగపప్పుని ఇందులో వేసుకోండి. నేతిలో 2 నిమిషాల పాటు శనగపప్పును కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముప్పావు కప్పు వరకు నీళ్ళని కూడా పోసుకొని కలుపుకోండి. శనగపప్పుని ఎక్కువసేపు మనం నానబెడితే కనుక వాటర్ ఏమి ఎక్కువ వేయవలసిన అవసరం లేదండి. అదే మీరు తక్కువ సమయంలో నానబెడితే కనుక ఉడకడానికి కాస్త ఎక్కువే టైం పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువే వేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు శనగపప్పు ఇలా ఉడికితే సరిపోతుందండి. బెల్లం కుడుముల కోసం స్వీట్నెస్ కోసం ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అదే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్పు వరకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బెల్లం తురుము వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగబెట్టుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పొడి బియ్యం పిండిని వేసుకోండి. ఇక్కడ kudumula కోసం పొడి బియ్యం పిండి కంటే తడి బియ్యం పిండితో చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటాయండి. మీకు తడి బియ్యం పిండి చేసుకోవడం కష్టం అనుకుంటే ఇలా పొడి బియ్యం పిండితో చేసుకోండి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలా దగ్గరగా ముద్దలాగా అయినంత వరకు ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొద్దిగా చల్లారినంత వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. కుడుముల పిండి అనేది కాస్త చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని kudumulu ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా సాఫ్ట్గా ముద్దలాగా చేసుకున్న తర్వాత Vinayaka Chavithi రోజు వినాయకుడికి ప్రసాదంగా 3, 5, 9 ఇలా ప్రసాదాలు పెడుతూ ఉంటారు కదండి.
మనకి చేసుకునే టైం లేనప్పుడు కుడుముల పిండితో 3 రకాలుగా ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. 3 రకాల ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దామండి. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేస్తూ నొక్కేసుకుంటే ఒక ప్రసాదం రెడీ అయిపోతుందండి. రెండో ప్రసాదం కింద ఇలా కొద్దిగా ముద్దను తీసుకొని అరిచేతులు ఇలా అప్పంలాగా ఒత్తుకుంటే కనుక ఇది రెండో ప్రసాదం రెడీ అయిపోతుందండి. మూడో ప్రసాదం కింద కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఉండ్రాల్లాగా చుట్టుకున్నామంటే మూడో ప్రసాదం కూడా రెడీ అయిపోతుందండి. అంతేనండి, మూడు మూడు రకాల షేప్లో చేసుకున్నాం కదా. ఇలా చేసుకుంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుడుముల్లో ఆవిరి పెట్టుకోవడం కోసం ఇడ్లీ పాత్ర కానీ కుడుము పాత్ర కానీ తీసుకోండి. గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఆ నీళ్లు వేడి చేసుకోండి. ఆ నీళ్లు వేడెక్కిలోపు కుడుము పెట్టుకున్న ప్లేట్ని తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుడుములన్నీ ఆ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పాత్రలో పెట్టుకొని వీటిని ఆవిరి పట్టించుకుందామండి. కప్పు పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాల పాటుకు లో ఫ్లేమ్లో ఆవిరి పెట్టించుకోవాలండి. 15 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సరే కదండి, ఈ కుడుములు అనేవి గట్టిగా హాట్గా అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని సపరేట్ చేసేసుకుందాం. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం ఆవిరి కుడుములు రెడీ అయిపోయాయండి. ఇలా చేసుకున్న కుడుముల్ని వినాయక చవితి రోజు అడవడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేసి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye friends.